నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్ జేమ్స్ గార్డెన్, వెంకటరామాపురం, వేదంవారి ఆగ్రహం, శ్రీనివాస అగ్రహారం తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండి ఖలీల్ అహ్మద్ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా నాడు నేడు కింద మున్సిపల్ స్కూల్స్ ను ఎంతో అభివృద్ధి చేసి అమ్మఒడి కింద విద్యార్థుల తల్లిల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నామని తెలిపారు. నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్ జేమ్స్ గార్డెన్, వెంకటరామాపురం, వేదంవారి ఆగ్రహం, శ్రీనివాస అగ్రహారం తదితర ప్రాంతాల్లో నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండి ఖలీల్ అహ్మద్ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. స్థానిక డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న నేపథ్యంలో జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా నాడు నేడు కింద మున్సిపల్ స్కూల్స్ ను ఎంతో అభివృద్ధి చేసి అమ్మఒడి కింద విద్యార్థుల తల్లిల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నామని తెలిపారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం సామాన్యుడికి కల్పించారు. ఈరోజు నెల్లూరు సిటీలో గడప గడప తిరుగుతున్నాను, ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు నలభై ఐదో డివిజన్లో మన నేతాజీ సుబ్బారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఏమంటే జగనన్న చేసిన పథకాలే, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి, ఈ రెండుతోనే ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఏ ఇంటికి పోయినా ఏదో ఒక పథకం వాళ్ళకి లబ్ధి పొందిన్నారు. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా జగనన్నని సీఎం చేసుకుంటామని. అలాగే మనకి విజయసాయిరెడ్డి అన్న ఎంపీగా వచ్చిన తర్వాత ఇంకా మనకు ఒక ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఆయన స్టేట్లోనే నెంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన ఆయనే మనకు ఆయన వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో ఏం అవసరం ఉన్నా ఏం పనులున్నా టకటకా చేసుకుంటూ పోతాం. ఇప్పుడు చూసాం, ఏమైనా పెండింగ్ పనులున్నా కూడా టక్ టక్ అని ఇప్పుడు టెండర్లు పిలిచారు. తప్పకుండా ఇంకా ఏమైనా పనులు మిగిలి ఉంటే చేసుకుంటూ ముందుకు పోతాం. అలాగే నెల్లూరు సిటీ ఎంత డెవలప్ అయిందో మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా పార్కులు కానీ, రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, ఫోర్ వే కానీ, ఫ్లైఓవర్ కానీ, పెన్నా బ్యారేజ్ కానీ, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్క చోట ఏం అవసరం ఉన్నా మన స్కూళ్ళు చూస్తున్నాం. గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు ధీటుగా ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు కట్టి ఉన్నాం. ఏ అవసరం ఉన్నా స్కూల్లో ఏ ఇది లేకుండా ప్రతి ఒక్క పిల్లకాయలకి అమ్మఒడి కానీ ఇలాగా చూసుకుంటూ పోతే స్కూల్ పిల్లకాయలు బ్యాగ్స్, షూస్, బుక్స్ ఇలాగ చేసుకుంటే ప్రతి ఒక్కటి ఎవరికి బీదవాళ్ళకి ఏ అవసరం ఉన్నా మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ బీదవాళ్ళకి కానీ తప్పకుండా జగనన్న పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు ఆశీర్వాదం. నేను ఒక సామాన్యుని, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఫ్యాన్ గుర్తుకు వేసి రెండు ఓట్లు వస్తాయి, రెండు ఫ్యాన్ గుర్తుకు వేయండి. ఒకటి జగన్మోహన్ రెడ్డి సహాయంతో ఈరోజు ఎంపీగా వచ్చిన మన విజయసాయిరెడ్డి అన్న గారికి, ఒకటి నాకు సిటీ అభ్యర్థిగా నేను వచ్చిన నన్ను రెండు ఓట్లు వేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే నేను అవకాశం ఒకటి వచ్చింది నాకు, మీకు సేవ చేసుకునే అవకాశం. తప్పకుండా మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉండేవాడిని. మీ వేరే వాళ్ళు ఉన్నారు, ఈరోజు చూస్తున్నాం మీరు రెండు నెలల నుంచి తిరుగుతున్నారు, మళ్ళీ రెండు నెలల తర్వాత ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకోండి, మీకు అందుబాటులో ఉండే వాళ్ళకి సహాయం చేయండి, ఓటేయండి, తప్పకుండా మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించండి. తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం. మీ ఇంటి బిడ్డగా మీకు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో వచ్చి ఏ సమస్య ఉన్నా పరిష్కరించి ముందుకు పోతాం. మీరందరూ సాయం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.